అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కురుపులకోట మండలం రామిగానిపల్లె వద్ద కారుని ఢీకొన్న ఆర్టీసీ బస్సు. కారులో ప్రయాణిస్తున్న ఒక వ్యక్తి మృతి, మరొకరికి తీవ్ర గాయాలు. తెలుగుదేశం కార్యకర్త రామకృష్ణ కుటుంబానికి బాసటగా నిలిచిన తెలుగుదేశం నాయకులు ఆర్జే వెంకటేష్ ఆధ్వర్యంలో 50,000 ఆర్థిక సాయం అందజేత. తెలుగుదేశం అండగా ఉంటుందని వెల్లడి. ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ వద్దు, భారత రాజ్యాంగమే ముద్దు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద మాల మహానాడు ఆధ్వర్యంలో నిరసన. రాబరీ గ్యాంగ్ 5గురు సభ్యులను అరెస్ట్ చేసిన చిత్తూరు పోలీసులు. రెండు తెలుగు రాష్ట్రాలలో పలు కేసులలో ముద్దాయిలుగా గుర్తింపు.
ఇక డీటెయిల్స్ చూస్తే కురబలకోట మండలం రామిగానిపల్లి వద్ద కడప బెంగళూరు రహదారిలో మంగళవారం ఉదయం జరిగిన రోడ్డు ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న షేక్ జహీర్ అనే యువకుడు మృతి చెందాడు.
అతని సోదరుడు షామీర్కు తీవ్ర గాయాలు అయ్యాయి. మృతుడు కడప పట్టణంలోని రవీంద్ర నగర్కు చెందిన ZR fashions యజమాని షేక్ జహీర్గా గుర్తింపు. బెంగళూరులో వస్త్రాలు కొనుగోలు కోసం వెళుతుండగా రామిగాని పల్లి వద్ద ఆర్టీసీ బస్సు తమ ప్రయాణిస్తున్న కారును ఢీకొట్టడంతో ప్రమాదం సంభవించినట్లు తెలుస్తోంది. మృతదేహాన్ని మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి పోస్టుమార్టం కోసం తరలించిన ముదివేడు పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
పుంగనూరు నియోజకవర్గం కృష్ణాపురానికి చెందిన టీడీపీ కార్యకర్త రామకృష్ణ వైసీపీ కార్యకర్త అయిన వెంకటరమణ చేతిలో దారుణ హత్యకు గురయ్యారు. ఈ ఘటన ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ నేపథ్యంలో రామకృష్ణ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ నాయకులు అండగా నిలిచారు.
హత్యకు గురైన రామకృష్ణ కుమారుడు సురేష్ ని మంగళవారం మదనపల్లి పట్టణం నిమ్మలపల్లి సర్కిల్ నందుగల టీడీపీ కార్యాలయానికి పిలిపించి ఆర్జే వెంకటేష్ ఆధ్వర్యంలో 50,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు. ఇందులో ఆర్జే వెంకటేష్ 10,000 రూపాయలు, పి సతీష్ కుమార్ 10,000 రూపాయలు, చంద్రారెడ్డి 5,000 రూపాయలు, రమేష్ 5,000 రూపాయలు, మరికొంతమంది 20,000 రూపాయలు, మొత్తం 50,000 రూపాయలు పోగు చేసి అందించారు. ఈ సందర్భంగా ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ టీడీపీ సానుభూతి పరుడైన రామకృష్ణను వైసీపీ నాయకుడు పట్టపగలే కొడవలితో హత్య చేయడం పాశవిక చర్య అన్నారు. టీడీపీకి కోటి మంది కార్యకర్తలు ఉన్నారని, ఎవరికైనా ఇలాంటి ఆపద వచ్చినప్పుడు ఆదుకోవడానికి టీడీపీ నాయకులు ముందుంటారన్నారు. ఇప్పటికే మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా, పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెల్లా బాబులు ఆ కుటుంబానికి భరోసానిచ్చారన్నారు. ఇక మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రోద్బలంతోనే పుంగనూరు నియోజకవర్గంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఇటువంటి దురాగతాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఇక వైసీపీ నాయకులు ఈ హత్యకు పెద్దిరెడ్డి కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదని, ఇది వ్యక్తిగత కక్షలతో జరిగిందేనని చెప్పడం సిగ్గుచేటన్నారు. హంతకుడు వెంకటరమణ స్వయంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డితో దిగిన ఫోటోలు ఉండే విషయం మీకు తెలియదా అని విమర్శించారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు సహనాన్ని చేతకానితనంగా భావించవద్దని, ఇవి ప్రతీకార దాడులకు దారితీస్తే పరిస్థితులు వేరుగా ఉంటాయని ఆయన హెచ్చరించారు. ఇప్పటికైనా ఇలాంటి హత్య రాజకీయాలకు స్వస్తి పలికి ప్రశాంతమైన వాతావరణానికి సహకరించాలని ఆయన హితవు పలికారు. ఈ హత్య వెనుక ఉన్న ఎవరిని వదిలిపెట్టబోమని, చివరికి సిఐ, ఎస్ఐలకి ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. ఇక రామకృష్ణ కుటుంబాన్ని ఆదుకోవడానికి ముందుకు వస్తున్న టీడీపీ శ్రేణులను ఆయన అభినందించారు. అదేవిధంగా ఆ కుటుంబానికి ఆర్థిక సాయం చేయాలనుకునేవారు రామకృష్ణ కుమారులైన K Suresh 7013742236, K Shivashankar 8074956203 అనే నెంబర్లకు ఫోన్పై, గూగుల్ పే ద్వారా సాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాటకొండ మధుబాబు, వెంకటరమణ, పెరవల్లి మధు, నరసింహారెడ్డి, గండికోట గణేష్ బాబు, రాజన్న, చెంగారెడ్డి, ఎల్లారెడ్డి, రమణ తదితరులు పాల్గొన్నారు.
చిత్తూరు జిల్లా పుంగనూరు మండలంలో కృష్ణాపురం వద్ద తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు రామకృష్ణ హత్య చాలా పాశవికంగా జరిగింది. దానిని అందరూ కూడా ఖండించారు. వాళ్ళ అబ్బాయి సురేష్ ఇక్కడ ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు భౌతికంగా ఈరోజు మా ముందు లేకపోయినా మానవతా దృక్పథంతో మేమందరూ కూడా ఆదుకోవాలా, ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఇక మాకున్నటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులు కొంతమంది ఆర్థిక సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మాకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు దాదాపు కోటి మందికి పైగా ఉన్నారు. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఉదారంగా కార్యకర్తలందరూ ముందుకు వచ్చి ఆ కుటుంబానికి అండగా నిలబడి వాళ్ళని ఆర్థికంగా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానిలో భాగంగా ఈరోజు మదనపల్లిలో వాళ్ళ అబ్బాయిని మేము ఇక్కడ పిలిపించి మా వంతు సహాయంగా దాదాపు ఒక 45,000 రూపాయలు ఇప్పుడు మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. మరో 1,00,000 రూపాయలు కూడా ఈ రోజే ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. ఇదే విధంగా నేను మరీ విజ్ఞప్తి చేస్తున్నాను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా వాళ్ళ ఫోన్ నెంబర్లు వాళ్ళిద్దరూ బ్రదర్స్ ఉన్నారు, శివశంకర్, సురేష్ కుమార్, వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఇస్తాము. సాధ్యమైనంత వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా వాళ్లకు ఆర్థికంగా ఆదుకోవాలి. పార్టీ పరంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా వారి కుటుంబానికి సహాయం చేస్తారు. అయినా కూడా
రోజుల క్రితం తెలుగుదేశం పార్టీకి ఒక హార్డ్ కోర్ కార్యకర్త, చాలా సీనియర్ నాయకులు, ఉదయం లేచినప్పటి నుండి పార్టీ విధానాలే తన లక్ష్యంగా పార్టీని ముందుకు తీసుకోబోయే వ్యక్తి రామకృష్ణ గారు.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే ఆ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా చేరి కేక్ కట్ చేస్తుంటే మొన్నటి దినము ఎవరైతే హత్యకు గురయ్యాడో రామకృష్ణ గారి సతీమణి మీద బైక్తో యాక్సిడెంట్ చేసి గుద్ది కాల్దించి నానా విధ్వంసాలు సృష్టించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రానిచ్చి ఏకంగా గత 15 రోజుల క్రితం ఈ రామకృష్ణ గారి కుమారులు మీద గొడవలతో దాడి చేసి నరకడం జరిగింది. ఆ 15 రోజుల తర్వాత మళ్ళీ ఆ ఇన్సిడెంట్ మరవక ముందే ఈ అబ్బాయి సురేష్ అనేటువంటి ఈ అబ్బాయి మీద పైశాచికంగా వేట గొడవలు.
ఎస్సీ వర్గీకరణకు ఏపీ కేబినెట్ పచ్చజెండా. సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ సమావేశం. రాష్ట్ర యూనిట్ గా వర్గీకరించాలని నిర్ణయం. జిల్లాల వారీగా చేయాలన్న ఎస్సీ ఎమ్మెల్యేలు 2026 జనాభా లెక్కలు వస్తే జిల్లా యూనిట్ గా చేస్తామని వెల్లడి.
ఎస్సీ వర్గీకరణపై రాజీవ్ గాంధీ మిశ్రా సమర్పించిన నివేదికను ఏపీ కేబినెట్ సోమవారం ఆమోదించింది. రాష్ట్రాన్ని యూనిట్గా వర్గీకరణ చేయాలని నివేదిక కమిషన్ ఇవ్వగా జిల్లాను యూనిట్గా తీసుకుని వర్గీకరణ చేయాలన్న ఎమ్మెల్యేల ప్రతిపాదనపైన కేబినెట్ భేటీలో సుదీర్ఘంగా చర్చ జరిగింది. అయితే అనూహ్యంగా 2011 జనాభా లెక్కల ప్రకారం రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకోవాలని నిర్ణయించారు. 2026 జనాభా లెక్కలు వచ్చాక జిల్లాను యూనిట్గా తీసుకుని వర్గీకరణ చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. అసెంబ్లీలో తీర్మానం చేసి జాతీయ ఎస్సీ కమిషన్కు పంపాలని నిర్ణయించారు. బుడగ జంగాలు మరో కులాన్ని ఎస్టీలో చేర్చేందుకు తీర్మానం చేయాలని నిర్ణయించారు.
ప్రముఖ నటుడు నిర్మాత మంచు విష్ణు స్థాపించిన విష్ణు మంచు ఆర్ట్ ఫౌండేషన్ 11వ ఎడిషన్ ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని మోహన్ బాబు యూనివర్సిటీలో మోహన్ బాబు, మంచు విష్ణు కలిసి ప్రారంభించారు.
దేశంలోని ప్రముఖ ఆర్టిస్టులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. వారు రూపొందించిన అద్భుతమైన కళాఖండాలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా మంచు విష్ణు మాట్లాడుతూ 2014లో ప్రారంభించిన ఈ కార్యక్రమం ప్రతి ఏడాది విశేష స్పందన పొందుతోంది. దేశ విదేశాల నుంచి ప్రతిభావంతులైన కళాకారులు ఇందులో పాల్గొంటున్నారు. ఇది తెలుగువారికి గర్వకారణం. మోహన్ బాబు యూనివర్సిటీలో అరుదైన కళాఖండాలను అందుబాటులో ఉంచాం అని తెలిపారు. ఈ కార్యక్రమం కళాభిమానులను విశేషంగా ఆకర్షించగా భాగస్వాములైన కళాకారులు తమ చిత్రకళా ప్రతిభను ప్రదర్శించారు.
విష్ణు మంచు ఆర్ట్ ఫౌండేషన్ 2014లో స్థాపించాం. ఇది 11వ ఎడిషన్ ఆర్ట్ క్యాంప్ జరగడం. భారతదేశంలోనే కాదు, బయట దేశాల నుంచి కూడా పెద్ద పెద్ద ఆర్టిస్టుల్ని, అప్కమింగ్ ఆర్టిస్టుల్ని అందరినీ ఒకే తెరపైన కూర్చోపెట్టి వాళ్ళ దగ్గర మేము ఆర్ట్ క్యాంప్ కండక్ట్ చేస్తాం. ఈరోజు కూడా మన తెలుగు వాళ్ళు గర్వించదగ్గ ఆర్టిస్ట్ ప్లస్ భారతదేశం గర్వించదగ్గ ఆర్టిస్టులు వీళ్ళందరూ వచ్చున్నారు. ఈరోజు 11th edition జరుగుతుంది. So we are all happy. Mohan Babu యూనివర్సిటీలో వాళ్ళ అందరి ఆర్ట్ వర్క్స్ డిస్ప్లేలో ఉన్నాయి. ఎవరైనా ఎప్పుడైనా వచ్చి చూడొచ్చు. సమ్ వెరీ రేర్ కలెక్షన్ కూడా ఉంది. It's a really proud moment for me ఈరోజు 11th edition conduct చేయడం. Thank you.
Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోదరుడు దివంగత నారా రామ్మూర్తి నాయుడు 73వ జన్మదినాన్ని పురస్కరించుకుని నారావారిపల్లె గ్రామంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమంలో రామమూర్తి నాయుడు సతీమణి నారా ఇంద్రాణి, కుమారులు నారా రోహిత్, నారా గిరీష్ పాల్గొని రక్తదాతలను ప్రోత్సహించారు. కుటుంబ సభ్యులు, పార్టీ నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరై రక్తదానం చేసి మానవతా విలువలను చాటి చెప్పారు. ఈ సందర్భంగా నారా రోహిత్ మాట్లాడుతూ నారా రామమూర్తి నాయుడు నిత్యం ప్రజాసేవలో నిమగ్నమై ఉండేవారు. ఆయన సేవా తత్వాన్ని కొనసాగించేందుకు ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం గర్వకారణం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి, పలువురు రాజకీయ ప్రముఖులు, వైద్యులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. స్థానిక యువత కూడా పెద్ద సంఖ్యలో రక్తదానానికి ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఎస్సీ సబ్సిడీ వర్గీకరణ భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉందని మంగళవారం స్థానిక మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట మాల మహానాడు ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేసి సబ్ కలెక్టర్ కు వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా రాయలసీమ మాల మహానాడు కార్యదర్శి యమల చంద్రయ్య మాట్లాడుతూ రాజకీయ పార్టీ నాయకులు కొందరు తమ రాజకీయ లబ్ధి కోసం అన్నదమ్ములుగా ఉన్న మాల మాదిగలను ఏబీసీడీలుగా వేరు చేయడం చాలా శోచనీయమని అన్నారు. రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్న ఎస్సీ వర్గీకరణను రద్దు చేయడంతో పాటు క్రిమిలేయన్కు రద్దు చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం మాల మహానాడు అధికార ప్రతినిధి మల్లెల మోహన్ మాట్లాడుతూ ఏపీలో చంద్రబాబుకు మాలలపై కక్ష వద్దని, ఇకనైనా ఏబీసీడీ వర్గీకరణ నిలుపుదల చేయాలన్నారు. అలా చేయని పక్షంలో రాష్ట్రంలో మాలలంతా కూడగట్టుకుని అసెంబ్లీని ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు ఉమ్మడి చిత్తూరు జిల్లాల ఉపాధ్యక్షుడు గుండా మనోహర్, అధికార ప్రతినిధి మల్లెల మోహన్, అన్నమయ్య జిల్లా joint secretary Manikyam, Madanapalle division అధ్యక్షులు కందూరు లక్ష్మీపతి, మదనపల్లి మండల అధ్యక్షులు రామచంద్ర, మాల మహానాడు నాయకులు అప్పయ్య, ప్రశాంత్, అమర, శేషాద్రి, చలపతి, సిటిఎం రమణ, గంగాధర్, గంగరాజు, ఉమాపతి, గురుమూర్తి, వేణుగోపాల్ పాల్గొన్నారు.
ఈరోజు అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు మీరు అసెంబ్లీలో వర్గీకరణ బిల్లు ఆమోదానికి పెట్టారు. ఇది మాలలకు చాలా అన్యాయం జరిగే విషయము. అన్నదమ్ములు లాంటి మాల మాదిగలు మీరు విడదీస్తున్నారు. విడదీసి పాలించే విధంగా మీరు ముందుకెళ్తున్నారు. దేశంలో మీ ఒక్క రాష్ట్రంలోనే ఎందుకు పెడుతున్నారు? 24 రాష్ట్రాల్లో ఎవరు ముందుకు రాలేదు వర్గీకరణ గురించి. రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు పెడుతున్నారు?
ఇది చాలా అన్యాయము. మానవ జాతికి చాలా అన్యాయం జరుగుతుంది. ఫస్ట్ కులగణన చేయండి. కులగణన చేసి జనాభా లెక్కల ప్రకారము ఎవరు ఎక్కడ ఎంతమంది ఉన్నారు దాని లెక్కల ప్రకారం వర్గీకరణ చేయాలి. రిజర్వేషన్ అంతవరకు చేయకూడదని మేము ఈ మాల మహానాడు తరఫున హెచ్చరిస్తున్నాము. జై భీమ్.
ఉన్నటువంటి మాల మాదిగలను కాంగ్రెస్ వాదులని ముద్రతో గతంలో కడియం శ్రీహరి, చంద్రబాబు నాయుడు కుట్ర పన్ని మందకృష్ణను తెరపైకి తెచ్చారు. లక్షలాది కోట్లాది రూపాయలు మందకృష్ణకిచ్చి వెనకుండి ఉద్యమాన్ని నడిపిన చరిత్ర ఈ చంద్రబాబు నాయుడుది. గతంలో మాలల బంధం చంద్రబాబు అంతం నినాదంతో అసెంబ్లీని ముట్టడిస్తే అప్పుడు ఎంతో మంది మా దళిత మా మాల వాళ్ళు ప్రాణాలు గుర్రాలతో తొక్కించి తీసిన ఘనత ఈ చంద్రబాబు నాయుడుది. ఆ ఉద్దేశంతో గతంలో 9 సంవత్సరాలు నిన్ను సీఎం పదవికి రానికుండా, సీటు జోలికి రానికుండా చేసిన ఘనత మా మాలలది. అదేవిధంగా అంబేద్కర్ వారసులం మేము. అంబేద్కర్ అదేవిధంగా.
2004లో సుప్రీంకోర్టు తీర్పు ఏమని ఇచ్చిందంటే, ఇది రాష్ట్రాలకు సంబంధం లేని విషయము, వర్గీకరణ ఇది ఓన్లీ పార్లమెంట్లో తేలాల్సిన విషయము. పార్లమెంట్లో కూడా 1/3 మెజార్టీ వస్తేనే వర్గీకరణ చేయాలని ఆ రోజు సుప్రీంకోర్టు కేసు వర్గీకరణ కొట్టివేసింది. అదే సుప్రీంకోర్టు 2024లో ఎట్లా తీర్పు ఇస్తుంది? అది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కాదని మా అభిప్రాయం. ఇది మోడీ ప్రభావిత వర్గీకరణ.
బైరెడ్డిపల్లె మండలం కుమ్మరగుంటకు చెందిన సుబ్రహ్మణ్యం మంగళవారం మీడియాతో మాట్లాడారు. కూలి పనులు చేసుకుంటూ బతుకుతున్నా 20 ఏళ్ల వయసులో తొలిసారి పాము కాటు వేసింది. ఇప్పుడు నా వయసు 50 ఏళ్లు. ఇప్పటి వరకు 103 సార్లు పాములు కాటేశాయన్నాడు. చాలా రకాల పాములు కాటు వేశాయి. ప్రాణ భయంతో బెంగళూరుకు వలస వెళ్లాను. అక్కడ కూడా పాములు వదలలేదు. సర్పశాంతి, రాహుకేతు పూజలు చేయించుకున్నా లాభం లేకుండా పోయిందని తెలిపాడు. కాగా గత 2 రోజులుగా న్యూస్ పేపర్లు, సామాజిక మాధ్యమాల్లో ఇతని పేరు మారుమోగుతోంది. ఇతను చెప్తోంది నిజమా కాదా అనేది అధికారులు తేల్చాల్సి ఉంది.
అన్న చాలు లేకుండా
చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలము, పెద్ద చల్లారిగుంట గ్రామ పంచాయతీ, కుమారగుంట గ్రామము.
అప్పుడే చాలా రోజులు అయిపోయి రైతులను ఇంకా రెండో మూడు ఆనింది. అప్పుడు 74 కితార 70 తిప్పలు అప్పుడు ముసలి చేతులకు వచ్చినప్పుడు ఇంకా పెట్టిన ఆడ బారేసిన బారేసి
నేను ఐదో క్లాస్ చదువుతున్నప్పటి నన్ను పాము కాట్లేస్తుంది. అప్పుడైతే సంవత్సరానికి 6 నెలలకి అట్లా కాటేస్తాను నేను సార్.
ఇప్పుడంటే బాగుంది. మా కూలి చేసుకుంటూ వాళ్ళు సాక్కుంటా ఉంటే నాకు ఆపరేషన్ 20 రోజులు కూడా కాలేదు.
ఇప్పుడు 2014 ఇంకా 2 నెలలకి, 3 నెలలకి, నెలకి ఇట్లా ఎక్కువగా కరుస్తుంది.
ఇప్పుడు పుట్టిన ఎవరు లేరు. ఇప్పుడు హాస్పిటల్కి దానికి దీనికి నాయన వాళ్ళు ఉండేవాళ్ళు కాదు.
ఏడన్నా పనికి పోవాలంటే కూడా భయం అవుతుంది.
వాళ్ళు ఇట్లా అప్పు సొప్పు చేసేది, అయిపు కట్టేది, కొత్త తప్పుకు కట్టేది, ఇరికిచ్చేది, ఇది పరిస్థితి.
పనికి పోయిన కరిచేస్తుంది. ఒకసారి బెంగళూరుకు పోయింటి పనికి, ఆ బెంగళూరులో కూడా కరిచేసింది సార్. మళ్ళీ ఇప్పుడు ఈ పొద్దుటికి 5 రోజులు అవుతుంది. మన శుక్రవారం నాడు ఇక్కడ మన ఇంటి ముందరనే కరిచేసి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఈ
హ్మ్.
యాదగిరి ఓటు పలమనేరు దగ్గర యాదగిరి అన్న ఆయన పేరు.
బిడ్డకు 103 సార్లు నన్ను పాము కాటేసింది సార్. నాకు నేత బిడ్డలు, నాకు బిడ్డలు పెళ్ళైనా కూడా 9-10 ఏళ్ళు నేను ఈ పాము కాట్లు బిడ్డలు అయిందని మళ్ళీ మాకు బిడ్డలు అయింది.
ఈ పక్క లాస్ట్లో ఓటు పెట్టిందన్న ఆయన రమ్మని మాకు 2000 ఇచ్చి ఫస్ట్ మాలేపించు, అట్లన్నా తగ్గుతుందేమో చూద్దాం.
హ్మ్.
10 టీవీ ఫస్ట్ ఆయనే ఇచ్చిన రోజు.
చిన్న బిడ్డలు, అబ్బాయి వచ్చి.
చిత్తూరు జిల్లాలోని ఒంటరి మహిళలు మెడలో బంగారు చైన్లు చోరీలు, ద్విచక్ర వాహనాల చోరీలు, ఆలయాలు, ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్న 5 అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్టు చేసిన చిత్తూరు పోలీసులు.
పూతలపట్టు నియోజకవర్గంలో ఒంటరి మహిళ, దేవాలయాలు, ద్విచక్ర వాహనాలు చోరీ కేసులో 5 మంది ముద్దాయిలను అరెస్ట్ చేసిన పోలీసులు వారి వద్ద 35 లక్షల విలువగల బంగారం ఆభరణాలు, 3 కిలోల వెండి, 2 ద్విచక్ర వాహనాలు, ఒక టీవీ స్వాధీనం చేసుకున్నారు. నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో చోరీలకు పాల్పడుతున్న వారిపై నిఘా ఉంచి 5 మందిని అదుపులోకి తీసుకుని వారిని తనదైన స్టైల్లో విచారించి ముద్దాయిలు చెప్పిన మాటలకు అవాకైన జిల్లా ఎస్పీ 5 మంది ముద్దాయిలపైన ఇప్పటికే పోలీస్ స్టేషన్లో 10 నుంచి 12 కేసుల వరకు నమోదయ్యాయని జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు చెప్పారు. ముద్దాయిలపైన కేసులు గ్యాంగ్స్టర్తో పాటు కడప, కావలి, కర్నూలు, బద్వేల్ మరియు ఇతర పోలీస్ స్టేషన్లో కూడా వీళ్లపైన కేసులు నమోదయ్యాయని మణికంఠ చందోలు చెప్పారు.
బంగారము, వెండి, ఇంతే కాక టెంపుల్స్ ఏవైనా ఉన్నా టెంపుల్స్ని కూడా వీళ్ళు రెక్కీ చేసి టెంపుల్స్లో ఉండే విలువైన వస్తువులు కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్తే ఈ నెల 6వ తారీఖు మార్చిలో ఒక బైక్ మన పూతలపట్టు మండలంలో థెఫ్ట్ అయిందన్న సమాచారం మేరకు మనం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఎంక్వైరీలో భాగంగా వివిధ సీసీ కెమెరాలు చుట్టుపక్కల ఎంక్వైరీస్ చేసుకుంటూ వెళ్తుంటే ఒక పర్సన్ని మనం ఐడెంటిఫై చేసాము. సో ఆ పర్సన్ ఎవరు, అతను ఎక్కడెక్కడ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తుంటే మనకి బయటకు తెలిసిన వివరాలు ఏంటంటే ఇందులో A1 Hemachandra ఎవరైతే ఉన్నారో అతని మీద సుమారుగా 60 కేసులు ఉన్నాయి. ఇతని మీద 20 వరకు నాన్ బెయిలబుల్ వారెంట్స్, అంటే అతన్ని అరెస్ట్ చేయమని వివిధ కోర్టులో ఇచ్చిన వారెంట్స్ కూడా పెండింగ్ ఉన్నాయి. A2 Suresh, ఇతని మీద 27 కేసులు ఉన్నాయి. ఇందులో మూడో ముద్ద అయిన A3 Sheikh Mastan, ఇతని మీద టోటల్గా 57 కేసులు ఉన్నాయి. అండ్ A4 A5 మీద ప్రీవియస్గా కేసెస్ లేవు, కానీ వీళ్ళంతా వీళ్ళు చేసే అఫెన్సెస్లో తోడ్పడుతున్నారు అండ్ వాళ్ళు ఇచ్చిన ప్రాపర్టీని అమ్మి పెట్టడము, రిసీవర్స్గా యాక్ట్ చేయడం జరుగుతుంది. సో మొత్తంగా 5 ముద్దాయిలను కూడా ఈ కేసులో మనం అరెస్ట్ చేశాము.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.